ఆనాడు కార్యాలు జరిగించిన దేవుడు ఇప్పుడు కూడా మన జీవితంలో కూడా కార్యాలు జరిగిస్తాడు. ఆ దినాల్లో వారికి వాగ్దానం ఇచ్చాడు, ఈ దినాల్లో ఆ వాగ్దానాలు మనకిస్తున్నాడు. మన ఎడల కూడా ఆ వాగ్దానాలను నెరవేరుస్తాడు. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమని ఇక్కడ దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడంటే అక్కడ ఒక 5 విషయాలు కనపడుతున్నాయి మనకి. 5 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ 5, ఒక చేతికి 5 ఏళ్ళు ఉంటాయి. ఈ 5 ఏళ్ళు 1 2 3 4 5 అన్నట్టుగా ఈ 5 ఏళ్లలో ఒకటిది, రెండోది ఇది, మూడోది ఇది, అలా మీరు గుర్తుపెట్టుకోండి, మీ మనసులో పెట్టుకోండి. దేవుడు మన ఎడల జరిగించే కార్యాలు ఇవి. ఆయన వాగ్దానాలు ఇస్తున్నాడు, ఇవి మీ జీవితంలో జరిగిస్తాను అని. ఈ కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవా నువ్వేం చేస్తావయ్యా అంటే, ఇగో నేను ఈ చేస్తానయ్యా మీ జీవితాల్లో అని చెప్తున్నాడు ఆయన. ఇదిగో ఈ వాగ్దానాలు మీకు ఇస్తున్నానయ్యా, ఈ వాగ్దానాలు మీ జీవితాల్లో జరిగిస్తానయ్యా అని చెప్తున్నాడు. నాకు ఫోన్ చేస్తారు. ఈ మధ్య మనం ఈ ఆశ్రమం గురించి షార్ట్స్ పెడుతున్న తర్వాత, ఈ వృద్ధుల గురించి చూపిస్తున్న తర్వాత చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేసి వందనాలండి, వందనాలు పాస్టర్ గారు, మీరు ఇలా పరిచర్య జరిగిస్తున్నారా? అవునయ్యా జరిగిస్తున్నాను. మా దగ్గర ఒక ముసలాయన ఉన్నాడండి, మీ ఆశ్రమంలో చేర్చాలి. ఓకే మంచిదయ్యా. ఏంటండి అక్కడ ఏమి ఇస్తారు, ఏం చేస్తారు, ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. అప్పుడు నేనేం చెప్పాలి? మనం ఏమి చేస్తామో చెప్పాలి. స్తోత్రం చెప్పండి. అర్థమవుతుంది నేను చెప్పేది? వాళ్ళు అడిగినప్పుడు ఇదిగోండి, ఉదయం టిఫిన్ ఇస్తాం, మధ్యాహ్నం భోజనం ఇస్తాం, రాత్రికి భోజనం ఇస్తాం, మెడిసిన్ డాక్టర్ గారు ఉన్నాడు, బీపీ షుగర్లకు ట్యాబ్లెట్లు ఇస్తాం, మా దగ్గర దుప్పట్లు ఉంటాయి, ఫ్యాన్ కింద మంచం వేస్తాం, చక్కగా మంచం మీద పడుకోబెడతాం, ఏమన్నా బాగలేకపోయినా మేము చూసుకుంటాం, ఏదన్నా ఒక పెద్ద రోగం వచ్చిందంటే కష్టం అంటే మేము చూడడం, మీరే వచ్చి చూసుకోవాల్సి వస్తుంది, మీరు చూసుకోకపోతే మా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం, లేకపోతే లేదు. అంటే మేము ఏమి చేయగలమో, ఈ ఆశ్రమంలో ఒక ముసలాయన చేరితే ఏమి చేయగలమో అవి చెప్తానన్నమాట. ఇప్పుడు నేను 3 సార్లు భోజనం అని చెప్పి, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం అని చెప్పి రాత్రి పెట్టలేదనుకో, ఎలా ఉండదు చెప్పండి పరిస్థితి? మధ్యాహ్నం పెట్టలేదనుకో ఎలా ఉండదు చెప్పండి? ఏమన్నా బాగుంటుందండి? మాట ఇచ్చి తప్పుతున్నారు అని అంటారు కదా, అవునా కదా? అయితే మనుషులమైనటువంటి మనం ఒకవేళ మాట ఇచ్చి తప్పొచ్చామో, కానీ మాట ఇచ్చి తప్పనటువంటి వాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. మాట ఇచ్చాడా అది నెరవేరుస్తాడు ఆయన.
అర్థమవుతుందండి? అది ఒక వాగ్దానం ఇచ్చాడా, ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు మన జీవితంలో. మనకు ఒక వాగ్దానం ఇచ్చాడా, ఆ వాగ్దానం తప్పకుండా, అయితే కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కొంచెం ముందు అవ్వచ్చు, ఒక కాలం పెట్టుకొని ఉంటాడు ఆయన. ఆ కాలంలో ఆ వాగ్దానం జరుగుద్ది అంతే మన జీవితంలో. నమ్మిన వాళ్ళు గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక్కడ ఈ వచనం కూడా చదువుతున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు మనకి అనేవి ఒక 5 అక్కడ కనపడుతున్నాయండి. ఆయన చేసేటటువంటి పనులు, ఆయన చేసేటటువంటి కార్యాలు అక్కడ నాకు కనపడ్డాయి. నేను ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళకి నేను ఆశ్రమం గురించి ఎలా చెప్తానో దేవుడు నాకు అలా చెప్పినట్టు అనిపించింది అక్కడ. అయితే నేనైనా మాట తప్పుతాను, కానీ సాధ్యమైనంత వరకు నేనే మాట తప్పను. ఎందుకంటే ఉదయం టిఫిన్ పెడతామంటే టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం అంటే భోజనం, రాత్రికి భోజనం అంటే భోజనం. అయ్యో మాట చెప్పాం కదా, మాట తప్పుతామా? వాళ్ళకి ఏదన్నా అవసరమైతే అవసరత, వాళ్ళకి ఏదన్నా బాగాలేకపోతే చూపిస్తాం సాధ్యమైనంత వరకు. నరమాత్రునైనటువంటి నేనే ఒక మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తుంటే, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేర్చకుండా ఉంటాడా? అది అసంభవం, అది ఇంపాసిబుల్, అది అసలు ఇక జరగదది అంతే. దేవుడు మాట ఇచ్చాడంటే తప్పకుండా దాన్ని నెరవేరుస్తాడు. ఈ వాగ్దానాలు ఆయన ఇచ్చినప్పుడు, మనకిచ్చినప్పుడు మనం నమ్మామనుకోండి, మన జీవితంలో నెరవేర్చకుండా ఉంటాడు ఆయన? తప్పకుండా నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన దేవుడు, సర్వ సృష్టికర్త, సర్వమును నడిపిస్తున్నవాడు. కాబట్టి ఆయన మాట ఇచ్చే తప్పడో, వాగ్దానం తప్పకుండా ఇదిగో ఇది చేస్తానంటున్నాడు మన జీవితంలో, అది ఆయన చేస్తాడు. రైట్, ఏం చేస్తానంటున్నాడు చూడండి త్వర త్వరగా. ఒక 5 కనపడుతున్నాయి కదా మీకు. మొట్టమొదటిది ఏమన్నా చెప్పగలరా మీరే గ్రహించి? ఎస్, బలశాలురుగా చేస్తాను, బలవంతులుగా చేస్తాను. మీకు నోరు తిరగకపోతే ఇలా అనుకోండి, బలశాలురు, బలశాలురు, ఇట్లా నోరు తిరగకపోతే బలవంతులుగా చేస్తాను. అది అక్కడ ఆ మాటకి బలవంతులుగా చేస్తాను. రెండోది ఏంటి? యోసేపు సంతతి వారికి రక్షణ కలుగ చేస్తాను. మిమ్మల్ని బలవంతులుగా చేస్తాను. రెండోది మీకు రక్షణ కలుగ చేస్తాను. నివాస స్థలం ఇస్తాను. నివాస స్థలం, మనం ఉండటానికి ఇల్లు ఇస్తాడంట ఆయన. నివాస స్థలం, స్థలం ఇస్తాడు, ఇల్లు ఇస్తాడు ఆయన మనం ఉండటానికి. ఎంత గొప్ప దేవుడు. తర్వాత జాలి పడతాను. నాకంటే మీరే ఫాస్ట్గా ఉంటారు. నేను వారి ఎడల జాలి పడతాను. నేను వారి దేవుడునైన యెహోవాను, నేను వారి మనవి ఆలకిస్తాను.
5 మొత్తం. 5 వచ్చినాయా 6 వచ్చినాయా? ఐదేనా? బలవంతులుగా చేస్తాను, రక్షణ కలుగ చేస్తాను, నివాస స్థలం ఇస్తాను, జాలి పడతాను, వారి మనవి ఆలకిస్తాను. 5. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, మన దేవుడు మనకిస్తాను, మన జీవితాల్లో చేస్తాను అని మనకు వాగ్దానం ఇస్తున్నటువంటి ఈ 5 విషయాలు ప్రాముఖ్యంగా మీ హృదయంలో పెట్టుకోండి. ఈ 5 తప్పకుండా మన జీవితంలో జరిగిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నేనిచ్చిన వాగ్దానాలు నువ్వు నమ్మితే, నమ్ముట నీ వలనైతే నమ్మువాని జీవితంలో తప్పకుండా వాగ్దానాలు నెరవేరుస్తాను. గట్టిగా చెప్పండి హల్లెలూయా. రైట్, మాటల మీద దృష్టి పెట్టండి. అప్పుడు నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోతారు. ఈ 5 మీ జీవితంలో జరిగినప్పుడు అంతకుముందు మీరు కొంచెం ఇబ్బంది పడి ఉంటారు. ఏయో కష్టాలో, నష్టాలో, శోధనలో, ఇబ్బందులో అంతకుముందు జరిగి ఉంటాయి. అంటే ఇవి మన జీవితంలో దేవుడు జరిగించక ముందు జరుగుతూ ఉంటాయి కదా. దేవుడు ఇవి జరిగించిన తర్వాత వాటిల్ని మర్చిపోతామంట. మనల్ని ఏటిల్ని మర్చిపోతాం? ఆ ముందున్న ఇబ్బందులు, ముందున్న కష్టం మనం మరిచిపోయే విధంగా ఈ కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడంట. దేవునికి స్తోత్రం. ఓ యూదా జాతి వారలారా, ఈ 5 వాగ్దానాలు మీకు ఇస్తున్నాను, ఈ 5 మీ జీవితంలో జరిగిస్తాను. ఈ 5 మీ జీవితంలో జరిగించినప్పుడు మీరు పూర్వపు మీ జీవితాల్లో వచ్చినటువంటి కష్టాలను, నష్టాలను మీరు మరిచిపోతారు. మరిచిపోయే విధంగా మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, ఈ వాగ్దానాలు మీ జీవితంలో జరిగిస్తాను అని దేవుడు ఆ దినాల్లో యూదా జాతికి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ దినాల్లో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, నాకే దేవుడు తెలియచేస్తున్నాడు, నా జీవితంలో తప్పక ఈ వాగ్దానాలు జరిగిస్తాడు అని నమ్మిన వాళ్ళు ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.